విద్యార్థులకు అందజేస్తున్నారు. మొదటి విద్యార్థి పేరు చిట్టి చి చట్టిశ్యామ్, వెంకటరమణ నగర్ సరస్వతి శిశు మందిర పాఠశాల. వారు వచ్చి వేదిక మీద.
సార్ ఇక్కడ సార్.
మహాలక్ష్మి, కార్వాన్ శిశు మందిర పాఠశాల.
సార్.
తర్వాత టి లక్ష్మీ నరసింహారెడ్డి, సరస్వతీ నగర్ శిశు మందిర్ శిశు మందిర పాఠశాల.
సార్ ఇక్కడ.
జి చరణ్ తేజ, బడంగ్పేట్ సరస్వతి శిశు మందిర్ పాఠశాల. నెక్స్ట్ రుత్విక్, శారదాధామం సరస్వతి శిశు మందిర పాఠశాల. నెక్స్ట్ మహేశ్వర్, షాద్ నగర్ సరస్వతి శిశు మందిర్ పాఠశాల. నెక్స్ట్ కుషాయిగూడ సరస్వతి శిశు మందిర్ పాఠశాల. వారు ఒక్కొక్కరిని వేదిక మీదకి వచ్చి పురస్కారాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కె పూజ, కుషాయిగూడ సరస్వతి శిశు మందిర్ పాఠశాల. ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపిక చేసిన ఈ విద్యార్థులందరూ వచ్చి వేదిక మీదకి వచ్చి వారి వారికి వచ్చిన వారందరికీ.
అందుకున్న విద్యార్థులకు అభినందనలు. రాని వారికి డాక్టర్ పాండయ్య గారు చెప్పినట్టు వారి పాఠశాల ద్వారా అందజేయడం జరుగుతుంది. ఈ విద్యార్థుల పురస్కార కార్యక్రమాన్ని అంతా కూడా ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు బాధ్యత తీసుకొని ఎంపిక చేశారు. మొదటి కార్యక్రమం ఆచార్య రవ్వా శ్రీహరి గారు సరస్వతి శిశు మందిర్ అధ్యక్షులుగా ఉండటం కారణంగా సరస్వతి శిశు మందిర్ పాఠశాలలకు వరకు మాత్రమే పరిమితం చేయడం జరిగింది. తర్వాతి సంవత్సరంలో ఓపెన్ కాంపిటీషన్ పెట్టి విద్యార్థుల్ని ఆహ్వానించి వారిని ఎంపిక చేయడం జరుగుతుంది. ఇప్పుడు తగిన సమయం తీసుకొని మేము ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. సంస్కృతాన్ని వీలైనంత ప్రచారం చేయాలన్నది ఆచార్య రవ్వా శ్రీహరి గారి యొక్క లక్ష్యం. దానికి ఈ ప్రేరకంగా ఉంటుందని వారి కుమారులు నిర్ణయం తీసుకున్నారు. అలాగే.